Hi hello my dear competitive aspirant, ఈరోజు నేను మీ ముందుకు రావడానికి గల ప్రధాన ఉద్దేశం ఏంటి అంటే, సో ssc కి సంబంధించి మనకి SSC CHSL notification అనేటువంటిది సో రిలీజ్ చేయడం జరిగిందండి. ఓకేనా, కంబైన్డ్ హయ్యర్ సెకండరీ లెవెల్ సంబంధించినటువంటి ఎగ్జామ్ ఏదైతే ఉందో సో దానికి సంబంధించి మనకి ఇక్కడ నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. సో దీని గురించి మనం ప్రిపేర్ ఇక్కడ బ్రీఫ్గా తెలుసుకుందాం. మీరు గమనించినట్లయితే ఇది మనకి ten plus two so intermediate క్వాలిఫికేషన్తో ఇచ్చినటువంటి నోటిఫికేషన్ అండి. మరి ఇక్కడ online application for submit of online application అనేటువంటిది గమనించినట్లయితే మీరు సో ఏప్రిల్ ఎనిమిదో తారీఖు నుంచి మే ఏడో తారీఖు వరకు, ఓకేనా, ఈ నెల ఎనిమిదో తారీఖు నుంచి నెక్స్ట్ మంత్ ఏడో తారీఖు వరకు కూడా మనకి అప్లికేషన్స్ అనేవి అప్లై చేసుకోవచ్చు. మరి లాస్ట్ డేట్ కానీ గమనించినట్లయితే మనకి సో మే ఏడో తారీఖు వరకు ఇచ్చారండి. మరి దీని తర్వాత నెక్స్ట్ చూడండి, last date and time for making online fee payment. మీరు కట్టేటువంటి online ఫీజు పేమెంట్ ఏదైతే ఉందో అది మనకి ఎనిమిదో తారీఖు నైట్ పదకొండు గంటల వరకు కూడా మీరు పే చేసుకోవచ్చు. అలానే మీరు పే చేసినటువంటి అప్లికేషన్లో ఏవైనా కరెక్షన్స్ ఉన్నట్లయితే ఆ కరెక్షన్స్ అనేవి మనకి పది, అలానే నెక్స్ట్ పదకొండు, ఈ రెండు రోజులు ఏవైతే ఉన్నాయో ఆ రెండు రోజుల్లో మీరు కరెక్షన్ చేసుకోవడానికి ఛాన్సెస్ ఉన్నాయి. తర్వాత ఇక్కడ ఉండి షెడ్యూల్ ఆఫ్ టైర్ వన్. మరి ఇక్కడ మీరు గమనించినట్లయితే ఇది మనకి టూ టైర్ సిస్టమ్గా ఉంటుందండి. First tier one, next tier two. మరి టైర్ వన్ వచ్చేసరికి computer based exam test, tier two కూడా కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామ్ టెస్ట్. మరి ఇక్కడ తీసుకున్నట్టయితే మనకి ఇది so June and July month, ఓకేనా, ఈ సంవత్సరం మనకి జూన్ అండ్ జూలై మంత్లో మీకు టైర్ వన్ ఎగ్జామ్ ఉంటుంది. టైర్ టూకి సంబంధించి టు బి నోటిఫైడ్ లేటర్, త్వరలోనే ప్రకటిస్తాము అని చెప్పేసి అన్నారండి. మరి దీని గురించి మనం ఫుల్ డీటెయిల్గా తెలుసుకుందాం. మరి ఇక్కడ వేకెన్సీస్ గమనించాలండి. సో ఇక్కడ మీరు కానీ వేకెన్సీస్ తీసుకుంటే టోటల్గా మనకి త్రీ థౌజండ్ సెవెన్ ట్వెల్వ్, ఓకేనా, మూడు వేల ఏడు వందల పన్నెండు పోస్టులు ఇవ్వడం జరిగింది. మరి దీనికి సంబంధించి మనకి రిజర్వేషన్స్ కూడా వర్తిస్తాయండి. అందులో నేమ్ ఆఫ్ the post గమనించాలి. ఇక్కడ మనకి data entry operator, next data entry operator grade A అని చెప్పేసి, అలా నెక్స్ట్ ఇస్తరికి లోవర్ డివిజన్ క్లర్క్ పోస్టులు కానీ, సో ఇలా మనకి కేటగిరీ వైజ్ కూడా ఇవ్వడం జరిగింది. అలా నెక్స్ట్ ఇక్కడ జేఎస్ఏ, సో దానికి సంబంధించినటువంటి కూడా ఇవ్వడం జరిగింది. మరి ఇందులో మీరు మెయిన్ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అంటే ఏజ్ లిమిట్ అండి. మరి మీకు ఏజ్ లిమిట్ కానీ అబ్జర్వ్ చేసినట్లయితే మనకి సో ఇక్కడ మనకి పర్టికులర్గా ఇచ్చారంటే ఏజ్ అనేది కానీ గమనించినట్లయితే మనకి సో ఏమన్నాడు, as on August first two thousand twenty four, August ఒకటో తారీఖు కల్లా ఏజ్ ఎంత ఉండాలనేది చెప్పేశాడు. సో ఇక్కడ ఉండి ఏమన్నాడంటే the the crucial date for age reckoning is fixed on August first two thousand twenty four in accordance with the provisions of so D O D. So numbers ఇలా ఇచ్చారు. సో ఇంకా ఏమన్నాడు, ఏజ్ లిమిట్ ఆ posts is eighteen to twenty seven years. అంటే మీకు ఈ సంవత్సరంలో మనకి ఆగస్టు ఒకటో తారీఖు కల్లా ఎయిటీన్ నుంచి ట్వంటీ ఫోర్ ఇయర్స్ అనేది గ్యారంటీగా మీరు ఏజ్ లిమిట్ ఉండాలి. అంటే మీరు డేట్ ఆఫ్ బర్త్ని కానీ గమనించినట్లయితే ఇక్కడ ఉండి, సో మీ డేట్ ఆఫ్ బర్త్ ఎలా ఉండాలనేది కూడా ఇచ్చారండి. మీరు గ్యారంటీగా నైన్టీన్ నైంటీ సెవెన్ అలా next two thousand six, so ఈ మధ్యలో మనకి గ్యారంటీగా మనకి డేట్ అనేటువంటి తీసుకోవాలి. Candidates born not before two eight nineteen ninety seven, nineteen ninety seven కంటే ముందు సో జన్మించి ఉండకూడదు. టూ థౌజండ్ సిక్స్ తర్వాత మాత్రం మనకి సో ఉండకూడదు అని చెప్పేసి అన్నాడు. కాబట్టి ఆ డేట్ అనేది మనకి నైంటీ సెవెన్ నుంచి టూ థౌజండ్ సిక్స్ లోపే ఉండాలని చెప్పేసి అంటున్నాడు. మరి దీనికి సంబంధించి మరి ఇంకా మనం డీటెయిల్గా తెలుసుకుందాం. మరి ఇక్కడ ఉండి ఎస్సీ ఎస్టీకి సంబంధించి సో గ్యారంటీగా ఏజ్ రిలాక్సేషన్ ఫైవ్ ఇయర్స్ ఉంటుంది, ఓబీసీకి త్రీ ఇయర్స్. అలా నెక్స్ట్ ఇక్కడ ఇక్కడ అన్రిజర్వ్డ్కి సంబంధించి మనకి సో ఫిజికల్లీ డిసేబుల్డ్ క్యాండిడేట్స్ వచ్చేసరికి టెన్ ఇయర్స్. సో ఇది మనకి ప్రతిదానికి కూడా ఉంటుంది కాబట్టి సో ఒకసారి మీరు మళ్ళీ అబ్జర్వ్ చేయవచ్చు. అదే ఓబీసీకి అయితే థర్టీన్ ఇయర్స్, ఎస్సీ ఎస్టీకి అయితే సో ఫిఫ్టీన్ ఇయర్స్, ఇలా ఏజ్ రిలాక్సేషన్ అనేటువంటిది కూడా ఇవ్వడం జరిగింది. కాబట్టి దాని గురించి మీరు డీటెయిల్గా తెలుసుకోవాలి. మరి నెక్స్ట్ వన్ మరి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్. సో ఇప్పుడే చెప్పాం కదండి, మనకి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్కి వచ్చేసరికి టెన్ ప్లస్ టూ అంటే మనకి ఇక్కడ సో ట్వెల్త్ స్టాండర్డ్ మీద అనేటువంటిది మనకి సో ఎగ్జామ్స్ అనేటువంటివి ఉంటాయి. సో గుర్తుపెట్టుకోవాలి, గ్యారంటీగా మనకి ఇంటర్మీడియట్ మీద క్వాలిఫికేషన్ మీద జరుగుతుందండి. సెంటర్ ఆఫ్ the examinations మీరు గమనించినట్లయితే మనకి కొన్ని సెంటర్స్ కూడా ఇక్కడ ఇచ్చారండి లిస్ట్ అనేటువంటివి. సో ఆ సెంటర్స్ను కూడా మీరు గమనించవచ్చు. అలానే ఇంకా scheme of the examination, so ఇది main important. Scheme of the examination కానీ మీరు అబ్జర్వ్ చేసినట్లయితే ఇందులో tier one and tier two అనేటువంటి మొత్తం మనకి టూ స్టేజెస్ ఉంటాయి. మరి దీనికి సంబంధించి మనం ఇన్ డీటెయిల్గా తెలుసుకుందాము. ఇందులో ఏమన్నాడండి, ఫస్ట్ మనకి scheme of the examination tier one, next scheme of the examination tier two. మరి టైర్ వన్ కానీ మీరు అబ్జర్వ్ చేసినట్లయితే సో టోటల్గా మనకి ఇక్కడ వచ్చేసరికి ఈ టైర్ వన్లో వచ్చేసరికి వన్ టూ త్రీ ఫోర్ మొత్తం ఫోర్ పార్ట్స్ ఉంటాయి. ఇందులో ఫస్ట్ పార్ట్ వచ్చేసరికి basic knowledge on English languages, so twenty five questions fifty marks ఉంటాయి, గుర్తుపెట్టుకోండి. అలానే జనరల్ ఇంటెలిజెన్స్ అండ్ రీజనింగ్, ఇందులో కూడా అంతేనండి, twenty five questions fifty marks. అలానే క్వాంటిటేటివ్ ఆప్టిట్యూడ్ బేసిక్ అర్థమెటిక్లో మనకి twenty five questions fifty marks. General అవేర్నెస్లో కూడా twenty five questions fifty marks. టోటల్గా hundred questions two hundred marks అనేటువంటిది ఎగ్జామ్ ఉంటుంది. కానీ అది గ్యారంటీగా మీరు అబ్జర్వ్ చేయాలి. మరి ఇంకా ఏమన్నాడండి, so tier one exam will consist of objective type multiple choice questions only. So the the questions will set in English, Hindi and any language opted by the candidate in the application form అని చెప్పేసి అన్నాడు. సో ఇక్కడ మనకి మీరు గమనించవచ్చు అండి, ఇక్కడ వచ్చేసరికి ఏమవుతుంది అంటే సో ఆల్రెడీ ఇక్కడ మెన్షన్ చేశాడు, ఈ క్వశ్చన్స్ అనేవి మనకి English, Hindi and any language opted by the candidates application form. Anxiety అంటే మనకి రిమైనింగ్ లాంగ్వేజెస్లో కూడా మనకి రాసుకోవడానికి ఛాన్సెస్ ఇచ్చారండి. మరి ఇంకా ఏమంటున్నాడు, there will be negative of zero point five zero marks for wrong answer. So negative కూడా ఉంది, గుర్తుపెట్టుకోవాలి. వన్ బై టూ అంటే వన్ బై టూ అనేది మనకి నెగిటివ్ కూడా ఇవ్వడం జరిగింది. So this is the scheme of the examination of so tier one.
Next scheme of the examination tier two గమనించాలి. ఇందులో ఏమవుతుంది అంటే మళ్ళీ సెక్షన్స్ వైజ్ డివైడ్ చేశారండి. ఇందులో ఫస్ట్ సెక్షన్ కానీ గమనిస్తే మాడ్యూల్ వన్ మ్యాథమెటికల్ ఎబిలిటీస్లో మొత్తం నీకు నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ థర్టీ ఉంటాయి. అలానే నెక్స్ట్ వన్ వచ్చేసరికి మాడ్యూల్ టూలో రీజనింగ్ అండ్ ఇంటెలిజెన్స్ టోటల్గా మనకి thirty questions. Thirty plus thirty sixty, sixty into each question contains three marks, sixty into three, so total ఎంత వస్తుందండి? వన్ ఎయిటీ మార్క్స్ ఉంటుంది. మరి ఈ వన్ ఎయిటీ మార్క్స్ అనేటువంటి మీరు గమనించినట్లయితే so one hour for each section అన్నాడు. అంటే సెక్షన్ వన్ అనేటువంటిది మనకి ఏమవుతుందండి? వన్ అవర్ ఉంటుంది. అలా నెక్స్ట్ వస్తుంది సెక్షన్ టూ, సెక్షన్ త్రీ అనేటువంటి. మరి ఇక్కడ గమనించండి, ఇదేమి ఇచ్చారండి మనకి ఇక్కడ సిక్స్టీ మినిట్స్ ఇచ్చాడు. సో ఇక్కడ మనకి సో ఇక్కడ స్కీమ్ ఆఫ్ the ఎగ్జామినేషన్లో టైర్ వన్ అయితే మాత్రం మనకి వన్ అవర్ ఎగ్జామ్ ఉంటుంది అది. సో టైర్ టూలో వచ్చేసరికి ఇలా ఇచ్చారండి. మరి దీనికి సంబంధించి ఇంకా ఇన్ డీటెయిల్గా చూద్దాం. మరి సెక్షన్ టూలో వచ్చేసరికి మళ్ళీ module one, next module two, English language and comprehension forty questions, general awareness ఏమో ట్వంటీ క్వశ్చన్, టోటల్గా సిక్స్టీ. ఇది కూడా అంతే, ఈచ్ క్వశ్చన్ మనకి త్రీ మార్క్స్ కాబట్టి సో సిక్స్టీ ఇంటూ త్రీ చేయండి, టోటల్గా వన్ ఎయిటీ మార్క్స్. సో ఇక్కడ వచ్చేసరికి మళ్ళీ ఏమవుతుందండి సెక్షన్ త్రీ, ఇందులో మాడ్యూల్ వన్ వచ్చేసరికి కంప్యూటర్ నాలెడ్జ్ అనేది మనకి ఇక్కడ టోటల్గా ఫిఫ్టీన్ క్వశ్చన్స్ ఉన్నాయి. ఫిఫ్టీన్ ఇంటూ త్రీ చేయండి, ఎంత వస్తుందండి టోటల్గా మనకి ఇది? So forty five. So ఇదంతా కూడా మనం ఇలా గమనించాలి. ఇక్కడ ఇచ్చినటువంటి మొత్తం కూడా మీరు గమనించినట్లయితే సో ఇలా ఇచ్చారండి. మరి ఇంకా చూడండి ఏమన్నాడు మనకి section three, so module two skill test or typing test modules. So skill test typing టెస్ట్కి సంబంధించినటువంటి మాడ్యూల్స్ కూడా ఇవ్వడం ఉంది. ఓకేనా, part A, part B, part C అనేటువంటివి. కాబట్టి ఇలా మీరు గమనించాలి. లాస్ట్లో ఏమన్నాడు, tier two will including following three sections having two modules. మొత్తం త్రీ సెషన్స్ ఉంటాయి. ఒక్కొక్క దాంట్లో మనకు వచ్చేసరికి మాడ్యూల్స్ ఏమొస్తున్నాయంటే టూ మాడ్యూల్స్ ఉంటాయని చెప్పేసి అన్నాడు. కాబట్టి అవి ఇక్కడ చూడండి మనకి సెక్షన్ వన్ మాడ్యూల్ వన్ టూలో ఏమి ఇచ్చాడు, మ్యాథమెటికల్ లెవెల్స్, తర్వాత general intelligence and reasoning. Section టూలో module one, next module two English languages and comprehension. Module త్రీలో కూడా గమనించినట్లయితే కంప్యూటర్ నాలెడ్జ్ టెస్ట్ అనేటువంటిది కూడా సో ఇక్కడ ఇవ్వడం జరిగింది. మరి నెక్స్ట్ చూడండి మాడ్యూల్ టూలో స్కిల్ టెస్ట్ అనేటువంటి ఉంటుంది. కాబట్టి మొత్తం మనకి ఇక్కడ సో త్రీ సెషన్స్లో మనకి మొత్తం టూ టూ మాడ్యూల్స్లో కండక్ట్ చేయడం జరుగుతుంది. మరి ఇక్కడ ఉండి skill test for data entry operator, data data entry operator సంబంధించి మనకి స్కిల్ టెస్ట్ అనేటువంటిది కూడా ఇక్కడ కండక్ట్ చేయడం జరుగుతుందండి. మరి దీని గురించి ఇంకా డీటెయిల్గా తెలుసుకుందాం. సో అలానే టైపింగ్ టెస్ట్ గురించి కూడా మాట్లాడారండి. టైర్ వన్కి సంబంధించినటువంటి ఏదైతే ఉందో ఆ సిలబస్ గమనించాలి. మరి ఇంగ్లీష్ లాంగ్వేజెస్కి సంబంధించి సిలబస్ చూస్తే spot the errors, fill in the blanks, synonyms, antonyms, అలానే నెక్స్ట్ స్పెల్లింగ్స్, అలా నెక్స్ట్ వచ్చేసరికి డిటెక్టింగ్ మిస్ స్పెల్స్ అని చెప్పేసి సో టోటల్గా మనకి ఇక్కడ ఉన్నటువంటి ఇంగ్లీష్ లాంగ్వేజెస్ సంబంధించినటువంటి సిలబస్ ఇవ్వడం జరిగింది. అలానే నెక్స్ట్ ఇక్కడ జనరల్ ఇంటెలిజెన్స్ రీజనింగ్ సంబంధించినటువంటి టోటల్గా మనకి verbal, non verbal and logical సంబంధించినటువంటి టోటల్ చాప్టర్స్ ఏవైతే ఉన్నాయో మొత్తం కూడా ఇచ్చారండి. అలానే నెక్స్ట్ ఇంకా సో దాని తర్వాత వచ్చేసరికి మనకి ఇక్కడ సో క్వాంటిటేటివ్ ఆప్టిట్యూడ్లో కూడా number system, fundamental arithmetic operations, algebra, geometry, mensuration, trigonometry, statistical charts ఏవైతే ఉన్నాయో సో ఇవన్నీ కూడా మనకి సిలబస్లో ఇవ్వడం జరిగింది. జనరల్ అవేర్నెస్కి సంబంధించి కూడా టోటల్గా మనకి జనరల్ అవేర్నెస్లో ఉండేటువంటి history, polity, economy, so total subjects ఏవైతే ఉన్నాయో సైన్స్ అండ్ టెక్నాలజీ అవి కూడా మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ వచ్చేసరికి టైర్ వన్కి సంబంధించినటువంటి సిలబస్ అండి. నెక్స్ట్ టైర్ టూకి సంబంధించినటువంటి సిలబస్ చూడండి. మాడ్యూల్ వన్లో వచ్చేసరికి సెక్షన్ వన్. సో అర్థమెటిక్కి సంబంధించి మళ్ళీ మనకి ఇక్కడ చూడండి నెంబర్ సిస్టమ్ ఇచ్చాడు, ఫండమెంటల్ అర్థమెటికల్ ఆపరేషన్స్ ఇచ్చారు, ఆల్జిబ్రా. అలానే నెక్స్ట్ ఇంకా తర్వాత జామెట్రీ, నెక్స్ట్ మెన్సురేషన్, తర్వాత trigonometry, statistics and probability. Section టూలో రీజనింగ్ పార్ట్ గమనించినట్లయితే టోటల్గా మనకి verbal, non verbal and logical reasoning ఇవ్వడం జరిగింది. సో అలానే నెక్స్ట్ ఇంగ్లీష్ లాంగ్వేజ్కి సంబంధించి అంటే మీరు గమనించాల్సింది ఏంటి అంటే టైర్ వన్లో ఏదైతే సిలబస్ ఉందో సేమ్ అదే సిలబస్ ఇచ్చారండి. సో ఇందులో మళ్ళీ కొత్తగా అయితే మనకి సిలబస్ అనేటువంటిది ఏం లేదు. అలానే నెక్స్ట్ జనరల్ అవేర్నెస్ కూడా సేమ్ అదే సిలబస్తో ఉంది. మరి దాని తర్వాత నీకు వచ్చేసరికి నెక్స్ట్ ఇంకా ఏమొస్తాయంటే మనకి ఇక్కడ వచ్చేసరికి computer basics, softwares, working with internet and emails, అంటే బేసిక్గా మనకి కంప్యూటర్ టెస్ట్ ఉంది కదా, స్కిల్ టెస్ట్, సో దానికి సంబంధించినటువంటి సిలబస్ కూడా ఇవ్వడం జరిగింది. కాబట్టి మొత్తం మీరు ఒకసారి అబ్జర్వ్ చేయాలి. సో ఇదంతా కూడా ఏంటి అంటే డేటా ప్రాసెస్. అంటే ఇప్పుడు మీకు సో టోటల్గా ఒక ఐడియా అయితే వచ్చింది కదా. సో ఇక్కడ ఏమవుతుంది అంటే టోటల్గా మీరు గుర్తుపెట్టుకోవాల్సింది, సో మనకి టెన్ ప్లస్ టూ అంటే ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్తో మొత్తం మనకి అక్కడ ఇచ్చినటువంటి పోస్టులు, సో ఇవన్నీ కూడా ఇంటర్మీడియట్కి సంబంధించి ఉన్నాయండి. మొత్తం మనకి టూ టైర్ సిస్టంలో ఉంటుంది ఎగ్జామ్ అనేటువంటిది. అలానే ఇక్కడ టైర్ వన్ అండ్ టైర్ టూకి సంబంధించి ఇచ్చారు. కాబట్టి ఇది మంచి గొప్ప అవకాశంగా ఫీల్ అవ్వండి గ్యారంటీగా. ఎందుకంటే సో ఇక మనకి సో టైం అనేది ఎక్కువగా లేదు, మనకి జూన్ అండ్ జూలైలోనే టైర్ వన్ ఎగ్జామ్ ఉంది కాబట్టి మనకి సో ఇప్పుడు మీరు గ్యారంటీగా మీ ప్రిపరేషన్ స్థాయిని కానీ గ్యారంటీగా స్టార్ట్ చేసినట్లయితే ప్రతి ఒక్కరూ సక్సెస్ అయిపోతారు టైర్ వన్ అనేది. సో టైర్ టూకి సంబంధించి కూడా మనకు డేట్స్ ఇస్తామన్నారు కాబట్టి సో గ్యారంటీగా మీరు ఇందులో సిహెచ్ఎస్ఎల్ జాబ్ సాధించడానికి సో గొప్ప అవకాశం ఉంది కాబట్టి సో ఇది గ్యారంటీగా ఉపయోగించుకోండి. సో గ్యారంటీగా మీరు సక్సెస్ అవ్వాలని కోరుకుంటూ మీ అందరికీ మన shyam institute తరపు నుంచి ఆల్ the best.